హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియేడెదన్.
హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియేడెదన్.
దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత అనుదినము మీ యోగ క్షేమాల కొరకు ప్రభు సన్నిధిలో చేరి నిత్యము ప్రార్థన చేయుచుంటున్నాం. నేటి దిన వాక్యమును చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనము చదువుకుంటున్నాం. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మను ఏర్పాటు చేసుకొని ఉన్నాను అని ఆనాడు శిష్యులతో ప్రియా ప్రభు పలికిన మాట నేడు నీతో నాతో పలుకుతున్న మాట ఇక్కడ మనం చూస్తున్నాం. లోకములో నుండి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు ప్రియప్రభని. అదే యోహాను పదిహేను పంతొమ్మిదిలో మనం చూస్తున్నాం. మీరు లోక సంబంధులు కారు, మీరు దేవుని సంబంధులు, నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకొంటిని అని పలుకుతున్న మాట అక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక లోకములో నుండి దేవుడు ఎందుకు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడంటే మనం ఫలించాలని, మన ఫలాలు నిలిచి ఉండాలని ప్రియ ప్రభు ఉద్దేశం ఉంటుంది. ఈనాడు చాలామంది ఫలిస్తున్నారు, కానీ వారి ఫలాలు నిలిచి ఉండలేకపోతున్నాయి. మధ్యలోనే మరి అవి వెళ్ళిపోతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఎంతో పని చేస్తున్నాం, రెస్ట్ లేకుండా కష్టపడుతున్నాం, ఎలా వస్తున్నాయి సొమ్ము అలా వెళ్ళిపోతున్నాయి, చేసింది ఏమీ అర్థం కావటం లేదు. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అయితే ప్రభు చెప్తున్నాడు, నీవు ఫలించాలి, నీ ఫలము నిలిచి ఉండాలని దేవుని ఉద్దేశం. అయితే మరి మనం ఫలించాలి, మన ఫలము నిలిచి ఉండాలి. మన ఫలము నిలిచి ఉండాలంటే మనం ఏం చేయాలో మనము చూద్దాం. చూడండి, అదే యోహాను పత్రిక, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, నాయందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నాయందు మీరు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. కనుక ద్రాక్ష వల్లికి పోలికగా ప్రియా ప్రభు ఉన్నాడు. తీగలకు సాదృశ్యంగా మనం ఉన్నాం. కాబట్టి ప్రభులో మనం ఉండాలి. ఆయనను హానుకొని హత్తుకొని మనం జీవిస్తున్నప్పుడు మనం ఏ పని చేసినా ఫలిస్తాము. ఆ ఫలాలు నిలిచి ఉంటాయి అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని అదే యోహాను సువార్త పదిహేను ఐదులో మనం చూస్తున్నాం. నేను ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని మాట మాట మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, ప్రభుకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. ప్రభును హానుకొని హత్తుకొని జీవిద్దాం. చేతికొచ్చిన పనిని నమ్మకంగా చేద్దాం, ఫలిద్దాం. మన ఫలాలు నిలిచియుండునట్లు ముందుకు సాగుదాం. ప్రభును స్తుతిద్దాం, ప్రభును ఘనపరుద్దాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, స్తోత్రాలు. ఆనాడు మీ శిష్యులతో పలికిన మాటలు నేడు మాతో పలుకుతున్న మీ మాట కొరకై స్తోత్రాలు. మేము ఫలించాలన్నది మీ ఉద్దేశమైంది. మేము బహుగా ఫలించాలన్నది మీ ఉద్దేశమైంది. మా ఫలాలు నిలిచి ఉండాలన్నది మీ ఉద్దేశమై ఉంటుండగా తండ్రి, మరి ఫలిస్తుంటున్నాం, మా ఫలాలు నిలవలేకపోతున్నాయి. కారణం, మేము ద్రాక్ష వల్లి అయిన మేమును, తీగలమైన మేము మిమ్మను హానుకొని హత్తుకొని జీవించలేకపోవటాన్ని బట్టే మా ఫలాలు నిలిచి ఉండలేకపోతున్నామని ఆ లేఖన భాగంలో మీరు మాట్లాడిన విధానం కొరకు స్తోత్రాలు. అలాగైతే ఇక నుంచి మేము ఫలించాలి, మేము అభివృద్ధి పొందాలి, బహుగా ఫలించాలి. మా ఫలాలు నిలిచి ఉండాలంటే మేము నిన్ను హానుకొని హత్తుకొని జీవించే భాగ్యమును వాక్యమైన నీ బిడ్డలందరి హృదయాలలో ఆత్మకార్యాన్ని జరిగించి వారిని ఫలింపచేయండి, బహుగా ఫలింపచేయండి. వారి ఫలాలు నిలిచి మిమ్మల్ని స్తుతించినట్లు, మిమ్మల్ని ఘనపరచినట్లు ఆత్మాకార్యాన్ని జరిగించి మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకున్నాను. పుణ్యరక్షకుడైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.